Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈరోజు Government of Andhra Pradesh medical education department నుంచి వివిధ ఉద్యోగాలు భర్తీ చేయడానికి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దీని గురించి డీటెయిల్ చూసే ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క కొత్త సంవత్సరంలో కొత్త పండుగ రోజు అందరికీ జాబ్ రావాలని జిఎంఆర్ స్టడీ సర్కిల్ కోరుకుంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకా మనం డీటెయిల్స్లోకి వచ్చేస్తే, for appointment to the various post in health institutions of Government Medical College, Government General Hospital and Government College of Nursing Srikakulam under the control of Director of Medical Education Andhra Pradesh Vijayawada on contract or outsourcing basis. So government medical college, government general hospital, government college of నర్సింగ్లో వివిధ ఉద్యోగాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రూపంలో భర్తీ చేయనున్నారు. మరి ఇక్కడ దీనికి సంబంధించి అప్లికేషన్ని ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయాలి. ముందుగా Srikakulam dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుని వాటికన్నిటికి కావాల్సిన మనం డిస్కస్ చేసుకున్న ఫ్రెండ్స్ అన్నీ అటాచ్ చేసి అప్లికేషను స్టార్టింగ్ వచ్చేసరికి అంటే బై ఫిజికల్గా అప్లికేషన్ ఇవ్వాలి. బై ఫిజికల్గా ఇక్కడ ఇచ్చారు. సో అంటే పర్సనే వెళ్ళి అక్కడ ఇవ్వాలన్నమాట. సో వీటికి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి అప్లికేషన్ స్వీకరించబడును. మరి అప్లికేషన్ స్వీకరించడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలలోపు అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. సో ఐదు గంటల తర్వాత కాకుండా ఒక ఆరు గంటల కట్టి వెళ్ళామంటే ఊళ్ళో ఉంటారు, అక్కడ వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. సో అందుకని త్వరగా అప్లై చేయండి, ఎందుకంటే తక్కువ సమయం ఇచ్చారు కాబట్టి. మరి దీనికి సంబంధించి ఇక్కడ గాన లిస్టు వేకెన్సీస్ కానీ ఒకసారి చూస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శ్రీకాకుళంలో మూడు పోస్టులు ఉన్నాయి. బుక్ బేరర్ అనేటువంటి పోస్టు అవుట్సోర్సింగ్ విధానంలో బీసీఏకు ఉంది, పదిహేను వేల రూపాయల శాలరీ. డిఈఓ లేదా కంప్యూటర్ ఆపరేటర్ ఒకే ఒక పోస్టు అవుట్సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తారు. ఎస్టీకి పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ టూ ఒక పోస్ట్ ఉంది, అవుట్సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తారు. ఓపెన్ కేటగిరీలో ఉంది, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. మరి government general medical government general hospital శ్రీకాకుళంలో మొత్తం వచ్చేసరికి ఇక్కడ ఇరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. స్పీచ్ థెరపిస్ట్ రెండు పోస్టులు ఉన్నాయి, కాంట్రాక్ట్ రూపంలో భర్తీ చేస్తారు. రోస్టర్ పాయింట్ చూస్తే ఎస్సీకి ఓపెన్ ఓపెన్ కేటగిరీలో ఉంది, నలభై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. ఎంఎన్ఓఎస్ అని ఎంఎన్ఓ అనమాట ఈ జాబు, పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తారు, పదిహేను వేల రూపాయల శాలరీ. మరి దీనికి ఓన్లీ మేల్స్ are eligible, దీనికి ఓన్లీ మగవాళ్లే ఎలిజిబుల్ అన్నమాట. మరి నెక్స్ట్ చూస్తే ఎఫ్ఎన్ఓస్ అనేటువంటిది ఎనిమిది పోస్టులు ఉన్నాయి, అవుట్ సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తారు. అంతేకాకుండా దీనికి ఓన్లీ ఫిమేల్స్ are eligible.
ఎంఎన్ఓకేమో ఓన్లీ మేల్స్, ఎఫ్ఎన్ఓకేమో ఓన్లీ ఫిమేల్స్ అన్నమాట ఎలిజిబుల్. మొత్తం ఇరవై మూడు వేకెన్సీస్. నెక్స్ట్ పోతే గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ Srikakulam చూస్తే పర్సనల్ అసిస్టెంట్ ఒక పోస్టు పద్దెనిమిది వేల ఐదు వందల శాలరీ. ఇవి అవుట్ సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పేటువంటి అవుట్ సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఓపెన్ కేటగిరీలో ఉంది. జూనియర్ అసిస్టెంట్ రెండు పోస్టులు ఉన్నాయి. సో నెక్స్ట్ పోతే ఓపెన్లో ఉంది, ఎస్సీఏ ఉంది, పద్దెనిమిది వేల ఐదు వందలు. డిఈఓ are computer operator రెండు పోస్టులు ఉన్నాయి. సో ఓపెన్ కేటగిరీలో ఉంది, ఎస్సీలకి రెండు ఉన్నాయి, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ. నెక్స్ట్ పోతే అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒక పోస్టు అవుట్ సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో ఇది ఓపెన్ కేటగిరీలో ఉంది, ఇరవై ఏడు వేల నలభై ఐదు రూపాయలు. హౌస్ కీపర్ లేదా వార్డెన్ అనేటువంటి రెండు పోస్టులు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఎస్సీకి ఉంది పద్దెనిమిది వేల ఐదు వందలు. అటెండర్ are office subordinate రెండు పోస్టులు ఓపెన్ కేటగిరీకి ఎస్సీకి ఉంది పదిహేను వేల రూపాయలు శాలరీ కూడా పదిహేను friends. Out sourcing job salary కూడా పదిహేను వేలు, పదిహేను వేల కన్నా ఎక్కువ ఉంటే నేనే చెప్తాను. సో నెక్స్ట్ పోతే క్లాస్ రూమ్ అటెండరు ఒక పోస్ట్ ఉంది, పదిహేను వేల రూపాయల salary, open category. AYUSH females ఒక పోస్ట్ ఉంది, ఫిమేల్స్కి పదిహేను వేలు పదిహేను వేల రూపాయలు. ల్యాబ్ అటెండెంటు సో ఓపెన్ కేటగిరీలో ఉంది, పదిహేను వేల రూపాయలు. లైబ్రరీ అటెండెంటు పదిహేను వేల రూపాయలు ఒక పోస్ట్. ఇట్లా మొత్తం పద్నాలుగు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి రిజర్వేషన్ అనేటువంటిది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అన్నీ ఉంటాయి. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, అపాయింట్మెంట్ అన్నీ క్లారిటీగా ఉండాలి. సో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే బుక్ బేరర్కి ఎస్ఎస్సి పాస్ అయింటే చాలు. సో అదే కాకుండా డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్కి ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. దాంతోపాటుగా పీజీ డిప్లొమా కంప్యూటర్ కోర్స్ లేదా ఎక్వివలెంట్ ఏమైనా ఉన్నా చాలు. Any bachelor degree with computers అనేటువంటిది ఉండాలి. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ గ్రేడ్ టూకి సంబంధించి టెన్త్ క్లాస్ ఉండాలి, ఐటీఐ ఎలక్ట్రిక్ ట్రేడ్లో ఉండాలి. దాంతోపాటుగా ఇక్కడ దీనికి సంబంధించి maximum percentage of marks obtained ఏదైతే course shall be consider. So ఎక్కువ మార్కులు దాన్ని కన్సిడర్ చేస్తారంట. స్పీచ్ థెరపిస్టు బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అంతేకాకుండా speech therapist certificate speech therapy in recognised university. ఎంఎన్ఓస్కి SSC ఉండాలి. దాంతోపాటుగా three years experience in govt or private hospitals, must have passed certificate from recognised institution అని చెప్పారు. ఎఫ్ఎన్ఓస్కి వీటికి కూడా ఎస్ఎస్సి ఉండాలి. దాంతోపాటు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఎక్కడైనా ఉండాలి, ప్రైవేట్లో సరే government. Personal assistant so essential one must have minimum degree qualification recognise university, must have possessed P G diploma in computer application desirable. Next పోతే pass government technical examination typing higher grade and గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామినేషన్ షార్ట్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. జూనియర్ అసిస్టెంట్ అనేటువంటిది డిగ్రీ అనేటువంటిది క్వాలిఫికేషన్ ఉండాలి. దాంతోపాటుగా పీజీ డిప్లొమా కూడా కంప్యూటర్లో అప్లికేషన్స్ అనేటువంటి ఉండాలి. అసిస్టెంట్ లైబ్రరీకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అంతేకాకుండా లైబ్రరీ సైన్స్లో ఏమన్నా సర్టిఫికేట్స్ కూడా ఉండాలి. హౌస్ కీపర్ లేదా వార్డెన్స్కి సంబంధించి ఫిమేల్స్ నైన్త్ క్లాస్ ఉండాలి. సో నైన్త్ క్లాస్ ఉండేవాళ్ళు. అంతేకాకుండా హయ్యర్ క్వాలిఫికేషన్లో హోమ్ సైన్స్ సబ్జెక్టుగా ఉండాలి. నెక్స్ట్ పోతే attender or office subordinate S S C ఉండాలి. క్లాస్ రూమ్ అటెండెంట్ ఎస్ఎస్సి ఉండాలి. ఆయుష్కి సంబంధించి మనకు ఇక్కడ ఎస్ఎస్సి ఉండాలి. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి ఎస్ఎస్సి ఆర్ టెన్త్ ఈక్వలెంట్ అని చెప్పి ఇవ్వడింది. Lab attendant course in intermediate, so intermediate course lab attendant దాన్ని చేసి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏజ్ అనేటువంటిది జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై రెండు సంవత్సరాలు మించకూడదని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇంకా ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, బీసీకి ఈడబ్ల్యూఎస్కి ఎక్స్మెన్ సర్వీస్కి త్రీ ఇయర్స్. సో నెక్స్ట్ పోతే ఇంకా పర్సన్ డేబుల్ పర్సన్కి టెన్ ఇయర్స్ దాకా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫీజు అనేటువంటిది ఓపెన్ కేటగిరీలకు వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు. సో అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు అనమాట. S C S T E W S physical challenge అభ్యర్థికి ఎటువంటి ఫీజు అనేటువంటిది లేదు. మరి ఇక్కడ ఫీజు అనేటువంటిది వీళ్ళు డీడీ చేయాలి. సో డీడీ అనేటువంటిది ఏ అడ్రస్కి చేయాలంటే మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫీజుకి సంబంధించి ఇంకో ఇక్కడ ఇచ్చారు friends, principal govt medical college Srikakulam అనేటువంటి అడ్రస్కి ఫీజుని మెడికల్ డీడీ చేయాలి ఫ్రెండ్స్. డిమాండ్ డ్రాఫ్ట్ అంటారు. సో డీడీ చేసి ఆ డీడీ ఫామ్ను కూడా అప్లికేషన్కి పెట్టాలి, సర్టిఫికేట్లు పెట్టాలి. నెక్స్ట్ పోతే మెథడ్ ఆఫ్ సెలక్షన్ చూస్తే ఇట్లా వంద మార్కులకి ఎగ్జామ్లో సెలెక్ట్ చేస్తారు. సో ఇక్కడ కోవిడ్ వాళ్ళకి కూడా పర్సంటేజ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ పోతే దీనికి సంబంధించి మనకి ఇంకా self attested copies of certificate to be enclosed to the filled in the application. So అప్లికేషన్తో పాటు నీ సంతకం చేసినటువంటి సర్టిఫికేట్లు ఇవ్వాలి. వీటిని సెల్ఫ్ అటెస్టేషన్ సర్టిఫికేట్స్ అని అంటారు. సో ఇక్కడ కానీ చూస్తే పారామెడికల్ బోర్డుకు సంబంధించి సిక్స్ టు నైన్త్ క్లాసు అనే స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి, టెన్త్ క్లాసు కాంపిటేటివ్ అని ఉండాలి. నెక్స్ట్ పోతే ఇట్లా ఇవ్వడం జరిగింది. సో సర్టిఫికేట్లు అన్నీ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ ఆల్రెడీ మనం ఒకసారి డిస్కస్ చేసుకుంటే, సో ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. నోటిఫికేషన్ జనవరి పన్నెండు రావడం జరిగింది. లాస్ట్ డేట్ జనవరి ఇరవయో తారీఖు. నెక్స్ట్ పోతే స్క్రూటినీ సర్టిఫికేటు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. Publication of provisional merit list ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. రిసిప్టెంట్ ఆఫ్ గ్రీవియన్స్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు.
సో ఇట్లా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పబ్లికేషన్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఐదు ఫిబ్రవరి ఐదో తారీఖున ఇస్తారు. రిసిప్ట్ గ్రీవెన్స్కి సంబంధించి ఫిబ్రవరి ముప్పై ఒకటిన గ్రీవెన్స్ ఇస్తారు. ప్రొవిజనల్ అనేటువంటిది జనవరి ముప్పై తారీఖున ఇస్తారు. దాంతోపాటుగా వెరిఫికేషన్ ఒరిజినల్ సర్టిఫికేటు ఫిబ్రవరి ఆరో తేదీన వెరిఫికేషన్ చేస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఫిబ్రవరి ఐదున ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది శ్రీకాకుళం జిల్లా మెడికల్ డిపార్ట్మెంట్ jobs గురించి. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.